అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు నచ్చినటువంటి ఒక అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తారు. మరియు ఇలా చేస్తే మీకు ఒక షాకింగ్ న్యూస్ అయితే అందుకుంటారు. ప్రచురణకర్త మరియు సంప్రదింపులను బలోపేతం చేయకండి. ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగాలలో ప్రాజెక్టులలో ఏదైనా బాగా పూర్తవుతుంది. వివాహ సంబంధాలలో సరైన సమన్వయం ఉంటుంది. సన్నిహితుల మరియు బంధువులకు కలవడానికి అవకాశం అయితే ఉంటుంది. స్నేహము విషయంలో స్నేహం ప్రేమ వ్యవహారాలుగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్యము, శక్తి మరియు స్వీయ శక్తి లేకపోవచ్చును. ఆరోగ్య విషయంలో ధ్యానం మరియు ధ్యానంతో కొంత సమయం గడపండి. ఇక మీరు ఈరోజు చూసినట్లయితే మీ ఆ ప్రతికూల ఆలోచనలతో ఉంటారు. మీరు అనుభవించదగినటువంటి కొత్త విషయాలు వారు తమను తాము సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. తీసుకోవాలనుకుంటున్నటువంటి నిర్ణయానికి సంబంధించిన వ్యక్తితో చర్చించవద్దు. మీరు ఆడగలిగే విషయాల్లో ఆడండి, మీరు మాట్లాడగలిగే విషయాల్లో మాత్రమే మాట్లాడండి, లేకపోతే మౌనంగా ఉండటమే మేలు. ఈ రోజు మీరు బాధ్యతగా వ్యవహరిస్తారు. కెరీర్ పని ప్రారంభంలో కొద్దిగా విరామం లేకుండా ఉంటారు. లక్ష్యాన్ని మీరు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. చంచలతను నివారించండి. ఇక ప్రేమ విషయంలో భాగస్వామి కారణంగా మీరు చాలా విషయాల్లో స్పష్టత అనుభూతి చెందుతారు. ఇక హెల్త్ విషయంలో తక్కువ నీరు తాగడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి నీరు ఎక్కువగా సేకరించవలసి ఉంటుంది. మీరు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. తగిన నిద్ర కూడా మీకు ఎంతైనా అవసరం అవుతుంది. సామూహిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబానికి చెందిన కొంతమంది బంధువులు మీకు సహాయకరంగా ఉంటారు. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ సామర్థ్యము ప్రశంసనీయబడుతుంది. ఆసక్తి మరియు సృజనాత్మకత పనిపై మీ ఆసక్తికి సమయం గడపడం ద్వారా మీ సడలింపు జరుగుతాయి. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఆర్థిక కార్యకలాపాలపై ఎక్కువ శ్రద్ధ వహించండి. ఆ ఖర్చుల పరంగా చూస్తే ఎక్కువ దానాన్ని మీరు చేసేటటువంటి లక్ష్యాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలను ఎక్కువగా చేస్తారు. పొరుగు వారికి కూడా మీరు చాలా సహకరించే గుణాన్ని కలిగి ఉన్నారు. ఇక ప్రస్తుత పరిస్థితుల్లో మీరు మంచిగా ఓర్పును ప్రదర్శించాల్సి ఉంటుంది. మీ మీద మీకు నమ్మకం కూడా ముఖ్యము. కోపాన్ని మాత్రం మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం ప్రశాంతమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శాంతి కోసం ప్రకృతిలో కొంత సమయం గడపండి. సానుకూలంగా ఉండండి. సూర్యరశ్మిలో ఉండండి. సూర్యుని పూజించండి. సమస్యలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీ ఆటంకాలు తొలగిపోతాయి. విఘ్నాలు తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 84 మరియు లక్కీ కలర్ అయితే మరి గోధుమ. నేడు మీరు దత్తాత్రేయ వచ్చే కవచ స్తోత్రాన్ని పారాయణం చేయుట, సూర్య భగవానుని పూజించడం వలన మీకు విఘ్నాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.